Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము సామెతల గ్రంథము 5వ అధ్యాయము 3వ వచనము. జారస్త్రీ పెదవుల నుండి తేనె కారును, దాని నోటి మాటలు నూనె కంటే నునుపైనవి. దేవుని సంగమా, మనం ఎప్పుడైతే మన భార్యను కాదని పరస్త్రీ యొక్క వ్యామోహంలో పడతామో అప్పుడే మన పతనము మొదలవుతుంది. ఎట్లనగా పరస్త్రీ ఎప్పుడు కూడాను మన డబ్బు, మన యొక్క పలుకుబడిని చూసి మాత్రమే అది మనల్ని మోహిస్తుంది. కానీ భార్య అలా కాదు. మనము ఏ పొజిషన్లో ఉన్నా, ఎలా ఉన్నా కానీ మనల్ని ఇష్టపడుతుంది. కావున ప్రియా దేవుని సంగమా, మనము ఆ జారస్త్రీ యొక్క ఆలోచనలు మానుకొని మన బ్రతుకును, మన జీవితాన్ని మన ప్రభువునకు ఇష్టముగా జీవించినట్లయితే మనము, మన కుటుంబము ఆశీర్వదించబడుతుంది.